ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ సారీస్ అండి. మనకి క్రోషో లైన్స్ ఎంబోజ్లో వచ్చాయి, అలాగే చెక్స్ ప్యాటర్న్లో వచ్చాయి, అండ్ ప్లెయిన్లో ఎంబోజ్ లైన్స్లో వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ క్లియర్గా చెప్పాలంటే మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు హ్యాపీగా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. అన్నీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఒక్క చీర తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్లో అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొనుక్కుంటున్నారు, రివ్యూస్ ఇస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఫీడ్బ్యాక్ అనేది కామెంట్స్లో పెడితే మీ మన ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి ఛాన్స్ కూడా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇవైతే మనకి జార్జెట్ వచ్చింది, లేజర్లో వచ్చాయి, అండ్ అన్ని డిజైనర్ శారీస్ అండి. ఏ శారీకి ఆ శారీనే చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine free shipping అండి. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ థర్టీ నుండి ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ ఉంది. అలాగే దీంట్లోనే సిక్స్ మీటర్స్ కూడా వేస్తున్నాము. రెండు ఒకే వీడియోలో షేర్ చేస్తున్నాను. పర్టికులర్గా నేను రేటు అలాగే లెంత్ క్లియర్గా డిస్ప్లేలో కూడా నెంబర్ ఎన్ని మీటర్స్ అనేది పెడతాను. మీకు ఏది కావాలి అనేది ఫైనల్ చేసేసుకొని మెసేజ్ పెట్టండి. అండ్ వితౌట్ బ్లౌజ్లే అండి. టోటల్గా మీకు five and half to six meters అయినా వితౌట్ బ్లౌజే, అలాగే five point three to five and half అయినా వితౌట్ బ్లౌజే. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఒక్కొక్కటి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. చూస్తున్నా కదా, బాటిల్ గ్రీన్ కలర్కి క్రోషో లైన్స్, కింద వచ్చేసి ఎంబోజ్ లైన్ అనమాట. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మస్టర్డ్ కలర్లో మనకి సెల్ఫ్ చెక్స్ అండి, ఎంబోజ్ చెక్స్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా మెత్తగా ఉంది. కావాల్సిన వాళ్ళు మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా పింక్ కలర్ అండి. పింక్ కలర్కి మనకి ఏంటంటే సెల్ఫ్ లైన్స్ వచ్చేసి కింద వచ్చేసి ఎంబోజ్ బోర్డర్స్ అనమాట. డిఫరెంట్గా ఉన్నాయి మెటీరియల్స్ కూడా, దేనికదే బాగున్నాయి. మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి ఈ ఐటమ్కి. ఇప్పుడు ఏంటంటే అన్నీ నాకు దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని ఉన్నాయి కాబట్టి నేను రెండు కలిపి ఒకే వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది మస్టర్డ్ కలర్ అండి. సెల్ఫ్ షిమ్మర్ ఉంది, కనిపిస్తుంది కదా, ఫుల్ ఆఫ్ షైనింగ్ అయితే కొడుతుంది. మీకు నైట్ టైం పార్టీస్కి కానీ లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ అందరికీ సూట్ అవుతాయండి ఈ శారీస్. లెంత్ వచ్చేసి five point three to five and half అండి. ఇది కూడా బాగుంది. గ్రీన్ కలర్ మనకి షిమ్మర్ వస్తుంది, కింద వచ్చేసి సాటిన్ లైన్ వస్తుంది.
నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇందాక పింక్ కలర్ చూసాం కదండి, దాంట్లోనే ఇది హార్లిక్స్ కలర్ అనమాట. కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా అంతే అండి, సేమ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మీకు ఒకటి కావాలి అన్నా ఒకటి కూడా తీసుకోవచ్చు. టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. అండ్ లాస్ట్ వన్ అండి, ఇది వచ్చేసి బోటిల్ గ్రీన్ అండి. ఈ ఐటెంలో ఇదే లాస్ట్ వన్. ఇదే వీడియోలో ఇంకో ఐటెం కూడా షేర్ చేస్తున్నాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి బోటిల్ గ్రీన్, మనకి సెల్ఫ్ చెక్స్ వస్తాయి అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి two ninety nine. Sari length వచ్చేటప్పటికి five point three to five and half అండి. ఇక్కడ నుండి వేరే ఐటమ్ చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వన్ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే మనకి షిఫాన్ వస్తుందండి. షిఫాన్ విత్ సాటిన్ అనమాట. సాటిన్ లైన్స్, కలర్ అయితే కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుంది. ఇదేం కలర్ అంటే ఆనంద్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. కొంచెం కలర్ డిఫరెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉందండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అంతా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మస్టర్డ్ కలర్, ఇది కూడా బాగుందండి. సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చేసింది ప్లెయిన్లో. అసలు మెటీరియల్ కూడా లైట్ వెయిట్ ఉన్నాయండి ఇవన్నీ. మనకి ఏంటంటే రఫ్ అండ్ టఫ్ యూస్కి కానీ లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి కానీ మంచిగా మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine. Sari length వచ్చేటప్పటికి five point six to six meters వస్తుందండి. ఇది కలర్ వచ్చేసి శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. నెక్స్ట్ వన్ మనకి ఆనంద బ్లూ బ్లూలోనే కింద డిజైన్ డిఫరెంట్ అనమాట. ఇందాక ఏంటంటే మనకి చిన్న బార్డర్ అయితే వచ్చేసి సాటిన్ లైన్స్ కాంబినేషన్తో వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి ఏంటంటే కొంచెం సాటిన్ లైన్ వచ్చిందండి బ్రాడ్గా. పైన వచ్చేసి సాటిన్ లైన్ సేమ్ది చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా ప్రైస్ అంతే two ninety nine. Next one చూస్తున్నా కదా, ఇది కూడా క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్లో ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లెయిన్ శారీ కంప్లీట్గా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్తో మనం ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం, మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్కి మనకి ఇలా సాటిన్ బార్డర్ అనమాట. డిఫరెంట్గా ఉంది. ఏ సారీకి ఆ సారీనే బాగున్నాయండి. కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి కింద సాటిన్ లైన్స్ అనమాట. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, టూ నైంటీ నైన్. ఎక్కడన్నా వస్తే చిన్న మరకే వస్తుంది కానీ డ్యామేజ్లు కానీ ఇది కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమైతే నాకు కనిపించలేదు. మోస్ట్లీ వేటికి రాలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని శారీస్ చాలా వరకు సేల్ చేశాం కదా ఈ ఐటెంలో. నా ఒక్కటి కూడా రిమార్క్ అయితే లేదు. మీకు నీడ్ ఉంది కావాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఏదన్నా వస్తే చిన్న మరక మాత్రం కంపల్సరీగా వస్తుందండి, నేను అది కూడా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. Two ninety nine only. ఇదే ఆఫర్ మనం దగ్గర దగ్గర వన్ ఇయర్ నుండి ఇస్తున్నాము. మన channel L D H eight thousand subscribers అప్పటి నుండి కూడా ఇచ్చాము ఈ ఆఫర్. చాలా సార్లు ఐటమ్ సేల్ చేసాము. ఇప్పటికీ ఈ ఐటమ్ అయితే ఒక్కసారి కూడా రిమార్క్ అనేది లేదు, అంత బాగుంటుంది క్వాలిటీ.
ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ వస్తుంది కలర్. మీకు చూడండి, కలర్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క కలర్ కనిపిస్తుంది అనమాట. కలర్ వేరియేషన్ అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. పింక్ కలర్ అండి. Pink colour with satin border అనమాట. నెక్స్ట్ వన్ పీకాక్ బ్లూలోనే మనకి ఏంటంటే సెల్ఫ్ లైన్స్ అండి, కనిపిస్తున్నాయి కదా, సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చేసింది. ఇది కూడా ప్రైస్ అంటే two ninety nine only. Next one చూస్తున్నాం కదా, బ్లాక్ అండి. బ్లాక్కి మనకి కింద వచ్చేసి satin lines with silver lines కాంబినేషన్లో స్మాల్ బార్డర్ అనమాట. షిఫాన్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి రాయల్ బ్లూ అండి కలర్ అయితే, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి కొంచెం గ్రీన్ కలర్లో ఉంది. క్లియర్గా చెప్పాలంటే ఇది శ్రీ గ్రీన్ అంటాం కదా, కొంచెం లైట్ శ్రీ గ్రీన్ అనమాట. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇంకొక సారీ ఉంది, ఆ ఒక్క సారీ కూడా చూపించేస్తాను. ప్యూర్ బ్లాక్ అనమాట, ప్లెయిన్లో వస్తుంది మనకి. ఇవన్నీ హెవీ క్వాలిటీ అండి. కాస్ట్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్. లెంత్ కూడా five point six to six meters అయితే వచ్చాయి. ఇది ఈరోజు వీడియో కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.